ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణ్యన్ ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగిలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామి నమః. ఓం శ్రామం జామైం ఓం రాం దోం త్రం గం ఓం నమః శివాయ వేణు దత్తాత్రేయ నమః. ఓం ఐం ద్రౌ బ్రౌం శ్రీం వేణు దత్తలక్ష్మీదేవ్యై నమః. ఓం హ్రీం రాం హ్రీం రాం విష్ణుశక్తయే నమః. కమలాల శ్రీమేరు చక్రమా నమః. ఓం హం హనుమతే నమః. ఓం ఆంజనేయాయ నమః. ఓం హనుమాతే నమః. హనుమాన్ చాలీసా తెలుగులో వివరణ. శ్రీ గురుదేవుల పాదపద్మముల ధూళిచే అద్దము వంటి నా మనస్సును శుభ్రపరుచుకుని ధర్మార్థకామ మోక్షములను సంగు శ్రీరామచంద్రుని విమల కీర్తిని వర్ణించదను. ఈ శరీరము బుద్ధిహీనత చేయగలిగినదని భావించి పవనకుమారుని స్మరించదను. నాకు బలము సుబుద్ధిని విద్యను ప్రసాదించి కష్టములను కామాది వికారములను తొలగించుమా హనుమా. జ్ఞానగుణసాగరుడవైన హనుమంతునకు జయమగుగాక. త్రిలోకములను ప్రకాశింపజేయువో కపీశా జయమగుగాక. సాటిలేని బలము గలవాడవు, అంజనీసుతుడవు, పవనసుతుడను పేరుగల రామదూత, చెడ్డ బుద్ధిని పోగొట్టుతూ మంచి బుద్ధి గల వారికి తోడ్పడు మహావీర, వజ్రము వంటి శరీరము కలిగిన విక్రమస్వరూప హనుమ, కర్ణములకు కుండలములు ధరించి జుట్టు ముడివయించుకొని మంచి వేషముతో ముప్పు బంగారు శరీర ఛాయ కలిగిన హనుమ, ఒక చేతిలో వజ్రాయుధము మరొక చేతిలో ధ్వజము పట్టుకొని భుజము మీదుగా ముంజగడ్డితో చేయబడిన యజ్ఞోపవీతము ధరించిన హనుమా, గొప్ప తేజప్రతాపము కలిగి సమస్త జగములచే నమస్కరింపబడు శంకరుని అవతారమైన కేసరీ నందన, రామకార్యమును నెరవేర్చుటకు ఆతురపడు ఓ విద్వాంసుడా, కళ్యాణ గుణ బుద్ధి చాతుర్యము గల హనుమ, సీతారామ లక్ష్మణులను మనస్సున ధరించి శ్రీరామ ప్రభు చరితమును విను రసికుడవైన హనుమ, సూక్ష్మరూపము ధరించి సీతకు కనపడి వికట రూపమున లంకను గాల్చిన హనుమ, భయంకర రూపము ధరించి హతులను సంహరించి రామచంద్రుని నెరవేర్చిన కార్యమును నెరవేర్చిన హనుమ, నీవు సంజీవని తీసుకువచ్చి లక్ష్మణుని బ్రతికించగా శ్రీ రఘువీరుడు చాలా ఆనందించాడు హనుమా. శ్రీరాముడు ఆనందంతో నిన్ను మెచ్చుకొని తన తమ్ముడైన భరతుని వలె తనకు ఇష్టమైన వాడవు నీవని పలికాడు. ఏనోళ్ళ నిన్ను కీర్తించిన శ్రీరాముడు నిన్ను కౌగిలించుకున్నాడు. సనకాది ఋషులు, బ్రహ్మాది దేవతలు, నారదుడు, విద్యా విశారదులు, ఆదిశేషుడు, యమకుబేర దిక్పాలురు, కవులు, కోవిదులు ఎవరైనా నీ కీర్తిని ఏమని వర్ణించగలరు హనుమా? నీవు సుగ్రీవునకు రాముని పరిచయ భాగ్యము కలిగించి రాజపదవిని ఇప్పించి ఉపకారము చేశావు హనుమా. నీ మంత్రాంగమును విభీషణుడు అంగీకరించుట ద్వారా లంకకు రాజు అయిన విషయము జగములో అందరికీ తెలుసు. యుగ సహస్ర యోజనముల దూరములో ఉన్న సూర్యుడిని మధురబలమని అవలీలగా నోటిలో వేసుకున్న హనుమా, శ్రీరామచంద్ర ప్రభుని ఉంగరమును నోటబెట్టుకుని సముద్రాన్ని ఒక్క ముదుటన దూకావు అంటే ఆశ్చర్యమేమున్నది హనుమా. జగములో దుర్గము వలె కష్టమైన పనులు నీ అనుగ్రహం వలన సుగమం కాగలవు కాగలవు హనుమా. రామద్వారానికి నీవు కాపలా ఉన్నావు. నీ అనుమతి లేకపోతే ఎవరైనా అక్కడే ఉండిపోవాలి హనుమా. నీ ఆశ్రయంలో అందరూ సుఖంగా ఉంటారు. నీవే రక్షకుడవైతే భయమెందుకు హనుమా? నీ తేజస్సును నీవే నియంత్రించగలవు. కేక వేసి మూడు లోకాలను కంపించగలవు హనుమా. మహావీరానే నీ నామము చెప్పితే భూతప్రేతములు దగ్గరకు రావు హనుమా. నీ జపము వలన రోగములు నశిస్తాయి, పీడలు హరించబడతాయి ఓ హనుమంత వీరా. మనోవాక్కాయముల చేత ఎవడు ధ్యానించునో వారిని సంకటముల నుండి విముక్తునిగా చేయగలవు హనుమా. అందరికన్నా తాపసుడైన రాజు శ్రీరాముడు, ఆయనకు నీవు సంరక్షకుడవు హనుమా. ఎవరు నీ వద్దకు కోరికలతో వస్తారో వారి జీవితంలో అమితమైన ఫలాలను ఇవ్వగలవు హనుమా. నాలుగు యుగాలలో నీ ప్రతాపము ప్రసిద్ధము మరియు జగత్తుకు తెలియపరచబడినది హనుమా. సాధు సంతులకు నీవు రక్షకుడవు. అసురులను అంతము చేసి రాముని ప్రేమ పాత్రుడవైన హనుమ, అష్టసిద్ధులు నవనిధులు ఇవ్వగల శక్తి నీకు జానకీమాత వరంగా ఇచ్చినది హనుమ. నీ వద్ద రామరసామృతము ఉన్నందువల్ల ఉన్నందున ఎల్లప్పుడూ నీవు రఘుపతికి దాసుడుగా ఉండగలవు హనుమ. నిన్ను భజిస్తే శ్రీరామచంద్రుని అనుగ్రహము లభించి జన్మ జన్మల దుఃఖముల నుండి విముక్తుడు కాగలడు హనుమ. అంత్యమున శ్రీ రఘుపతిపురమునకు వెళితే తరువాత ఎక్కడ పుట్టినా హరిభక్తులని కీర్తించబడతారు. వేరే దేవతలను తలచే అవసరము లేదు. ఒక్క హనుమంతుని తలచిన సర్వసుఖాలు కలిగించగలడు.
ఎవరైతే బలవీరుడైన హనుమంతుని స్మరిస్తారో వారి కష్టాలు తొలగిపోతాయి, పీడలు చెరిగిపోతాయి. జై జై హనుమాన్. శ్రీ హనుమాను గోసాయి జయజేలు. శ్రీ గురుదేవుని వలె కృపచూడు హనుమాన్. ఎవరైతే వంద సార్లు దీనిని పఠిస్తారో వారు బంధ విముక్తులై మహాసుఖవంతులవుతారు. ఎవరైతే హనుమాన చాలీసాను పఠిస్తారో వారి సిద్ధికి గౌరీశుడైన శివుడే సాక్షి. తులసీదాసు వలె నేను కూడా హరి అని పిలువబడే హనుమకు సేవకుడను. కావున నా హృదయాన్ని నీవు నివాసముగా చేసుకో హనుమా. సంకటములను తొలగించువాడా, మంగళమూర్తి స్వరూప, రామలక్ష్మణ సీతా సహితంగా నా హృదయమందు నివసింపుమా పవనకుమార. ఓం హం హనుమతే నమః. ఓం హం హనుమతే నమః. ఓం హం హనుమతే నమః. ఓం హం హనుమతే నమః. శుభం భూయాత్. సంకలనం గళం దైవజ్ఞాని అభినవ శ్రీ విద్వాన్ కోశ్రీ చెన్నై నలభై తొమ్మిది. లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి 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 శాంతి. స్వస్తి. ఆ శ్రీ హనుమంతుని యొక్క అనుగ్రహ ఆశీర్వాదాలు అందరికీ ఎల్లప్పుడూ అందుగాక. స్వస్తి.